మన సిపిఐ రామకృష్ణ గారు, నారాయణ గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది. అంటే కొన్ని ఐడెంటిఫైడ్ కార్నర్స్ నుంచి ఈ రకమైన వ్యాఖ్యలు అంటారా, అభిప్రాయాలు అంటారా? మళ్ళీ చెప్తున్నా, ఐడెంటిఫైడ్ కార్నర్స్ నుంచి రావటం వెనకాల ఉన్న యాంగిల్ ఏంటి, ఆ కోణం ఏంటి?
యా, అంటే పొలిటికల్లీ నాన్ ఐడెంటిఫైడ్ అంటే మీ ఉద్దేశం అదే, అంతే కదా.
అవును, అంతే అండి, అది లుప్తం అది.
కాకపోతే ఇప్పుడు ఈయనేమో బీజేపీ ఎన్డీఏ, వాళ్ళేమో ఎన్డీఏ లెఫ్ట్ ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళేమో ఒక క్యాజువల్గా మీడియాతో మాట్లాడినట్టున్నారు.
కిషన్ రెడ్డి గారు ఇండి కూటమి వాళ్ళు.
నారాయణ మొదట్లో హంగ్ వస్తుందనేవాళ్ళు, మనం అది కూడా మాట్లాడాం. కానీ ఆయన పోలింగ్ అయ్యాక మటుకు వైసీపీ ప్రభుత్వం పోతుంది, జగన్ ప్రభుత్వం పోతుంది అనేది ఆయన ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నారు. అదే రామకృష్ణ కూడా చెప్తున్నారు. నిజానికి కిషన్ రెడ్డి ఇటువైపు నుంచి చెప్తున్నారు. చాలా ఆశ్చర్యంగా ఇద్దరు మరి ఒకటే ఇది జోస్యం అంటే నిజానికి జోస్యాలు అనవసరం, ఎందుకంటే ఇంకా పోలింగ్ అయిపోయింది, జరుగుతుంది.
బట్ అమిత్ షా కానీ
రెండు శిబిరాలు కూడా చాలా టైట్ లిప్పుడుగా ఉన్నాయి. చేస్తే చాలా హంగామా, లేకపోతే అస్సలు మేము తొంభై వస్తే చాలు, తొంభై నుంచి నూట ఇరవై అని ఇద్దరు మంత్రంలాగా అది అదే రెండు పక్షాలు కూడా చెప్తున్నాయి. అటువంటి అప్పుడు ఒకవేళ వస్తారని తెలిసినా ఒక లెఫ్ట్ పర్సన్ ఎవరైనా సరే దాన్నే అంత ఉత్సాహంగా బయటపడడానికి కూడా పెద్ద ఉత్సాహం చూపడరు వాస్తవంగా. But why it is happening అంటే కేంద్రంలో ప్రభుత్వం మారుతుంది, రాష్ట్రంలో మారుతుంది అని వాళ్ళు అంటున్నారు. కేంద్రంలో మారితే రాష్ట్రంలో మరి ఆ ప్రభావం పడితే వేరుగా ఉండాలి. ఈ లాజికల్గా కూడా రెండు కొంచెం ఇక్కడ భిన్నంగా ఉన్నాయి. మరి ఎన్డీఏనే కదా ఇక్కడ కూడా, ఎన్డీఏ పేరుతోనే చేశారు.
అవును
ఎన్డీఏ దేశమంతా ఓడిపోయి ఇక్కడ చోటు గెలుస్తుందా తెలియదు మనకు. రెండు కలిపి చెప్తున్నారు. బీజేపీ నాయకులు అంటే అమిత్ షా, మొన్న నేను మనం నైంటీ నైన్లో వివరంగా చర్చించాము.
అవును అవును
అమిత్ షా హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూ చాలా వివరంగా ఉంది. We are doing exceptionally well in Orissa and Bengal అన్నారు, కానీ he didn't mention Andhra Pradesh.
అవును.
ఆ తర్వాత నడ్డాని అడిగారు, మీ సంగతి ఏంటి, మీరేం ఆంధ్రప్రదేశ్ అంటే అక్కడ ఇప్పుడిప్పుడే పోలింగ్ అయిపోయింది, ఇంకా ఫిగర్స్ నాకు అందలేదని ఆయన దాన్ని స్కిప్ చేశారు. అలాగే వాళ్ళ జాతీయ కార్యదర్శి సత్యకుమార్, ఆయన మన ధర్మపురం ధర్మవరంలో పోటీ కూడా చేశారు.
ధర్మవరం కంటెస్టెంట్,
ఆయన పత్రికలో కాలం రాస్తుంటారు. నిన్న రాస్తూ మేము తెలంగాణలో ఇంకెక్కడెక్కడ బాగున్నాం అన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ విషయం రాయలేదు, తను పోటీ చేసిన తన రాష్ట్రంలో. మరి వాళ్ళెవరూ ఇలా రాయలేదు. కానీ
ఆంధ్రేతరుడైన కిషన్ రెడ్డి గారు చెప్పగలుగుతున్నారు.
ఓకే, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రానికి కూడా అధ్యక్షుడు, హీజ్ ఆల్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఉన్న ఏకైక కేంద్ర మంత్రి కదా, అంతే కదా. కాబట్టి ఆయన మాట్లాడవచ్చు, కానీ బట్ ఎందుకు వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు? ఈయన చాలా హైపర్ యాక్చువల్గా సత్యకుమార్,
ఏపీ బీజేపీ అసలు అధ్యక్షురాలు మాట్లాడలే ఇంతవరకు.
ఆమె కూడా మాట్లాడలేదు.
ఆవిడ ఇప్పుడు పోలింగ్ తర్వాత ఆవిడ ఆచూకీ లేదు.
వీళ్ళెవ్వరూ మాట్లాడినప్పుడు కిషన్ రెడ్డి మరి ఫేస్ సేవింగ్ కోసం మాట్లాడారు. ఆయన ఇంకోటి కూడా ఒకటే మాట్లాడలేదు. ఇంతకుముందు అహంకారంతో రే కేసీఆర్ ఓడిపోయాడు, అలాగే ఈయన జగన్ కూడా ఓడిపోతాడనేది ఆయన థీరీ, అనాలజీ. అంటే తెలంగాణ అనటం కోసం ఆంధ్ర కలిపాడో మనకు తెలియదు.
కలుపుంటారేమో
అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిన్న శ్రీవారి తిరుపతి తిరుమలలో శ్రీవారి దర్శనం చేసుకున్నాక బయట మాట్లాడారు, అన్నీ శుభంగా ఉన్నాయి, ముఖ్యమంత్రితో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో సంబంధాలు బాగుండాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, ఇలాంటివి అన్నప్పుడు వాళ్ళు ఏదో అడిగారు ప్రశ్న, ఆ కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు, ఏదైనా కానీ మంచి వాతావరణం వస్తుందని నేను ఆశిస్తున్నానంటే స్వరం స్వరం అయితే క్లియర్గానే ఉంది.
దర్శనానికి వచ్చి దాని అర్థం అదే కదా.
సో ఈ మూడు రకరకాల శక్తులు, చాలామంది అయితే వేచి చూద్దాం అనే ధోరణిలో ఉన్నారు. సర్వే సంస్థలు ఇవన్నీ చెప్పేవి కూడా రకరకాలుగా ఉన్నాయి. ఉదాహరణకు కొద్ది కొన్నేమో ఇటు తెలుగుదేశం అని చెప్పిన ఉన్నాయి, ఎక్కువ మాకు అనుకూలంగా చెప్పే అనేది వైసీపీ చెప్తున్న మాట. నిన్న సిఎస్డిఎస్ అని ఉన్నంతలో కొంచెం ప్రిస్టేజియస్గా జాగ్రత్తగా చెప్తారనేది వాళ్ళకి సంబంధించిన ఒక ఆయన సంజయ్ కుమార్ అనే ఆయన ఎక్కడో మాట్లాడుతూ మీడియాతో కొంచెం వీళ్ళకే ఎన్డీఏకి అనుకూలంగా ఉంది అన్నట్టుగా ఒక వార్త వస్తే, ఆయనతో పాటు పనిచేసిన ఇంకొక ఆయన professor I think some Ramakrishna somebody, ఆయన దాంతో డిఫర్ అవుతూ మేము ఇంకా పూర్తి చేయలేదు, ఇంకో నాలుగైదు రోజులకు కానీ మా డేటా రాదు.
అవును,
ఈయన కూడా ఏదో మాట వరుసకు ఎడ్జ్ అన్నాను కానీ నేనేమంత దాని ఆధారంగా నేను చెప్పలేదు, నా అభిప్రాయం నేను చెప్పానన్నారని రకరకాల ఇవి నడుస్తున్నాయి,
అంటే అది వాళ్ళకి బ్యానర్ కావాలి కాబట్టి అది బ్యానర్ అయింది, చేసుకున్నారు.
వాళ్ళు చేసుండొచ్చు అదే. బట్ ఎనీవే వీళ్ళు రాజకీయంగా మటుకు ఈ మూడు రకాల శక్తులు చెప్పడం మటుకు ఆసక్తికరమైంది.
సార్ ఒకటి చెప్పండి సార్, ఇప్పుడు ఆయనేమో పోలింగ్ ఇవాళ అయింది, ఆయన బా రేపో మాపో లండన్ బయలుదేరతాడనగా వచ్చారు, వెళ్ళారు, ఆయన వాళ్ళ ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళారు, మాట్లాడారు, కాన్ఫిడెన్స్ని వ్యక్తం చేసి నూట యాభై ఐదు పైన అని చెప్పేసి వెళ్ళారు. ఆయన మారని ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళ ముగ్గురు ఎక్కడ ఏమీ మాట్లాడలేదంటండి.
ఎవరు?
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు కలిసి మాట్లాడటం కానీ విడిగా మాట్లాడటం కానీ.
యా ఏ చంద్రబాబు అను మౌనం అదే అనుమానం అని నేను చెప్పింది ఒకటి చాలా వైరల్గా అన్ని అన్ని చోట్ల నడుస్తుంది. నిజంగా అంత జూబ్లియన్స్ ఈ క్యాంపులో కనపడలేదు. దీన్ని కవర్ చేసుకోవడానికి నిన్న సాయంత్రం నుంచి కొంత చర్చ మొదలుపెట్టారు. కొద్దిగా నిన్న వాళ్ళకి సంబంధించిన ఒక దాంట్లో కూర్చొని మాకు వస్తుందని చెప్తున్నారు. అలాగే ఉదయం నేను చెప్పినట్టు వైజాగ్ విశాఖలో చేస్తుంది కూడా కొంచెం ఆపరేషన్ కవరప్ అనేది వాళ్ళు మొదలుపెట్టారు. మరి వాళ్ళ వివరాలు ఆ విధంగా ప్రోత్సాహకరంగా ఉన్నాయా లేదో తెలీదు. ఇంకొకటేమో ఒక రెండు మూడు గతంలో ప్రీపోల్ దశలో రిపబ్లిక్ టీవీ, సి ఓటర్ రెండు మా పేరుతో తెలుగుదేశం అనుకూలంగా వచ్చి అవి నిజం కాదన్నారు. పోస్ట్ పోల్లో హిందుస్థాన్ టైమ్స్ ఎక్స్పోజ్ చేసింది టైమ్స్ నౌది, అది అది పొరపాటు, అది మేము చెప్పలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇలాంటివి ఇంకొకటో రెండో కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరు సీరియస్ ఇది లేదు. ఇంకో ఒక సంస్థ మటుకు I think Chanakya something today's మూడు రెండు మూడు రకాల చాణక్యలు ఉన్నాయి.
అవును అవును
అందులో ఒక చాణక్య పేరుతో వస్తుందని చివరికి చివరి నిమిషంలో మానేశారు. కాకపోతే సూచనగా చెప్పారంటారు. అందులో బ బలంగా చెప్పిన ఒక అంశం ఎక్కువ చర్చకు దారితీస్తుంది. అదేంటంటే రాయలసీమలో చాలా టర్న్ ఓవర్ వచ్చింది. రాయలసీమలో ఇరవై తొమ్మిది ముప్పై వస్తాయి, ఇరవై ఐదు వస్తాయి, ముప్పై వస్తాయి. అదొక్కటి మటుకు అది అది రాకపోతే అప్పుడు ఒక బేస్ ముఖ్యమైనది ఎక్కడో చోట బల్క్ సీట్స్ రావాలి. బల్క్ సీట్స్ ఎక్కడ వస్తాయి అనేది అయితే ప్రశ్నార్థకంగా ఉంది ఇప్పటికి కూడా. అది ఇంకా మనం నిరీక్షిస్తే మరింత
ఇక్కడ వైసీపీ అయితే రాయలసీమ మీద గట్టి హోప్స్ పెట్టుకుందండి, యాభై రెండుకి నలభై రెండు దాటుతామని చెప్పి.
వాళ్ళు అది చెప్తున్నారు, దాన్ని ఎక్కువ మంది చెప్తున్నారు.
ఎందుకంటే రాయలసీమలో ఆ నలభై ఫిగర్ దాటితే వాళ్ళు ఈజీగా గవర్నమెంట్ ఫామ్, అంటే బొటాబొటీ మెజారిటీతో అయినా ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటుందని
అంతే అంతే అదే అదే నేను ఒక సంస్థ వాస్తవంగా చెప్పాలంటే నేను వయస్సు ఉన్నప్పటి నుంచి వాళ్ళు సర్వేలు చేయించి ప్రసారం చేయడానికి పేరు పొందిన వాళ్ళు. వాళ్ళు రెండు రకాల సర్వేలు నిర్వహిస్తే ఒక సర్వేలో కొంచెం ఎన్డీఏకి అనుకూలంగా వచ్చింది, ఒక దాంట్లోనేమో బాగా వైసీపీకి వచ్చిందని చెప్తున్నారు. ఇట్లా ఒక split split opinion, split talk ఉంది. చాలామంది అంటారు కదా ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడూ లేదని. చాలాసార్లు ఎన్నికలు అయిన తర్వాత ఇటువంటిదే ఒక సస్పెన్స్ కొనసాగుతుంటుంది.
కొనసాగుతుంది.
ఇక్కడ ఏంటంటే బెట్టింగ్లు వీటన్నిటి రీత్యా ఈ సస్పెన్స్ని పెంచుతున్నారు. సోషల్ మీడియా కారణంగా చిలువలు పలవలు చేసే ఒక ధోరణి కూడా పెరుగుతుంది. రాజకీయవాదులు ఇంకొంతమంది సోషల్ మీడియా జీవులు కొంతమంది తయారై ఉంటారు కదా, వీళ్ళు ఒకరోజు అదే ఒకరోజు ఇదే, ఒక మాట అటు ఒక మాట ఇటు చెప్తే కాలక్షేపం చేస్తున్నారు. కానీ as far as I know from very authoritative corners stores sources నుంచి చూస్తే ఇద్దరు టైట్లు ఇప్పుడుగా చాలా జాగ్రత్తగా ఉన్నారు, అంతవరకు మనం చెప్పొచ్చు.
టైట్ లెఫ్ట్గానే అంటే ఆ కాన్ఫిడెన్స్ని అది జరగకపోవచ్చు, కానీ కనీసం మేము గెలుస్తాము, మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాము అనే ఒక కాన్ఫిడెన్స్ని ముగ్గురు కలిసి చెప్పకపోవటం.
వన్ సైడ్ లేదు, నూట యాభైలు నూట అరవైలు లేదు.
అంటే వాళ్ళు అనొచ్చు, ఒక్కొక్కళ్ళు ఎవరి కారణాలు ఇచ్చే వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయారు,
You know very well Vasudevan, B J P ఏపీలో double game. It's a double game, all out double game. అది ఎలక్షన్ నిర్వహణ దగ్గర నుంచి, పోలింగ్ క్యాంపెయిన్ దగ్గర నుంచి, అభ్యర్థుల దగ్గర నుంచి, పోస్ట్ పోల్ పోస్ట్ పోల్ వాళ్ళు టీడీపీకి మాత్రమే కమిట్ కావడానికి సిద్ధంగా లేరు.
ప్రచారం లేరు.
వాళ్ళు they want keep the door open to Jaganmohan Reddy, అంతే అండి.
It's valid observation sir, it's it's a valid observation మీరు అన్నది.
వాళ్ళు అది అది చాలా ముఖ్యం. అందుకే ప్రధానమంత్రి ఎందుకు చెప్పలేదు, నడ్డా అధ్యక్షుడు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు కమిట్ కాదలుచుకోలేదు. ఎన్నికలు అయిన తర్వాత కూడా వాళ్ళు మొత్తం రాజకీయం ఇటు ఇటు ఇద్దరికి పరిచారు కదా. ఇటు అటువైపు అప్పుడు జగన్ చంద్రబాబు ప్రతిపక్షమే. ఇప్పుడు ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవడం ద్వారా కొంత నా అది అనివార్యం కూడా, ఎందుకంటే జగన్ పొత్తు పెట్టుకోడు అంటే అనివార్యంగా వాళ్ళకి మిగిలిన ఆప్షను చంద్రబాబు నాయుడు. చంద్రబాబుకు ఓన్లీ అండ్ వ్యాలిడ్ ఆప్షన్ ఇది. ఇలా జరిగింది. అనివార్యమై ఏది ఆపత్ సమయంలో ఏదైనా చెల్లుతుంది, కానీ మళ్ళీ సాధారణ సమయంలో కూడా చేయకూడదు.
చెల్లి తీరాల్సిన చెల్లి తీరాల్సిన అవసరం లేదు.
కాబట్టి రాజనీతి కాదు కాదు కాబట్టి the moment పదమూడో తారీఖు సాయంత్రం పోలింగ్ అయిపోగానే మొత్తం నిశ్శబ్దం. నేను మీకు చెప్పాను కదా, అసలు నాకు వివరాలు అందలేదు కాబట్టి నేను మాట్లాడలేనని బీజేపీ అధ్యక్షుడు అంటున్నాడు అంటే అంతకంటే నవ్వులాట కదా అది. మీకు నాకు మామూలు వాళ్ళు కూడా మాట్లాడతారు కదా. అది ఇది అలా ఉంచి ఆశాభావం చెప్పడానికి ఏముంది, we hope అని అని అంటాడు కదా ఎవరన్నా. నేను వాళ్ళిద్దరే అనుకుంటే మీకు మా మిత్రుడు కదా సత్య లాంటి ఆయన కూడా ఎందుకు చెప్పడం లేదు. సో ఈ రాక్ సైలెన్స్, ఈ టైటిల్ ఇప్పుడు ఇది ఎంత యాదృచ్ఛికం కాదు. అందుకని జనసేన కూడా ఆ మాటకు వస్తే చాలా limited.
ఒకటి sir, B B J P leaders are very judicious in.